శ్రావణ మాసంలో మనం చేసుకుంటున్నటువంటి ఈ soundarya lahari పారాయణ డెబ్భై నాలుగు శ్లోకాల దగ్గరికి వచ్చింది. ఈ శ్లోకాల ద్వారా అమ్మ యొక్క తత్వాన్ని అందరం కూడా మనసులో నిక్షిప్తం చేసుకోవడం ద్వారా అమ్మ స్వరూపంగా జగత్తుని దర్శించగలిగేటువంటి సాధన చేయగలిగేటువంటి పరిణతి కలుగుతుంది అనడంలో ఎట్టి సందేహము లేదు. అటువంటి పరిణతితో అమ్మవారి యొక్క స్వరూపంగా జగత్తుని దర్శించాలనేటువంటి సంకల్పంతో డెబ్భై నాలుగో శ్లోకంలోకి వద్దాం. వహత్యంబ స్తంభేర మదనుజ కుంభ ప్రకృతిభిః సమారబ్ధాం ముక్తా మణిభిరమలాం హారలతికాం కుచాభోగో బింబాధరరుచిభిరంతఃసబలితాం ప్రతాపవ్యామిశ్రాం పురదమైతుః కీర్తిమివతే అన్నారు శంకరాచార్య వారు. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు? నీ స్తనద్వయం చే వ్యాప్తమైనటువంటి విశాల హృదయ ప్రదేశంలో అమ్మవారి యొక్క స్తనద్వయములు ఎలా ఉన్నాయి అంటే కరికలభ కుంభస్తనన్నత అన్నాం. అంటే విశాలమైనటువంటి స్తనద్వయములు. ఆ స్తనద్వయముల మధ్యలో చూడగా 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 పిల్లవాడిగా ఏం చేస్తాం, అమ్మ దగ్గర పాలు తాగుతున్నాడు పిల్లవాడు, చంటి పిల్లవాడు. తాగుతూ తాగుతూ అమ్మ మెళ్ళో ఉన్నటువంటి మంగళసూత్రంతోనూ మిగతా ఆభరణాలతోనూ ఆడుకుంటూ ఉంటాడు. దాంతోనే కాళ్ళకి పనేసుకుంటూ ఉంటాడు. తల్లి ఎన్నిసార్లు కాళ్ళ నుంచి అది తీసినా మళ్ళీ మళ్ళీ ఆటగా వేసుకుంటూ ఉంటాడు. మంగళసూత్రాన్ని కూడా కాలికి వేసి ముడిగట్టుకుంటూ ఉంటే నవ్వుతూ చిరునవ్వుతో పిల్లవాడిని ఏమాత్రం మందలించకుండా ప్రేమాస్పదమైనటువంటి స్పర్శతో ఆ ముడిని విప్పేస్తూ ఉంటుంది తప్ప కోపంతో నా మంగళసూత్రాన్ని కాలుతో తంతావా అని తల్లి తీయదు. వాడినేమి తలనేమి గిల్లేసేదు, వేళనేమి రక్కేసేయదు. కారణం ఏమిటి అంటే పిల్లవాడు చంటివాడు, వాడికి జ్ఞానము లేదు. తల్లి ఎలా ఉందో అలా యథాతథంగా తల్లిని ఆస్వాదిస్తున్నాడు అంతే వాడు. వాడికి ప్రకృతిపరమైనటువంటి జ్ఞానం ఏమీ లేదు. అలా ప్రకృతిమయమైనటువంటి జ్ఞానముతో అహంకారంతో విలసిల్లేటువంటి వాడు ఈ శ్లోకాల్ని చదివి అమ్మని స్త్రీగా భావించగలిగితే వాడిని దునుమాడేస్తుంది. అలా కాకుండా పిల్లవాడిగానే ఉండి అమ్మని అమ్మగా చూస్తూ అమ్మ యొక్క అవయవాలన్నింటినీ కూడా కేవలం తనని పోషించేటువంటి విభాగాలుగా మాత్రమే, అమ్మ స్వరూపాలుగా మాత్రమే భావిస్తూ ఏమాత్రము కూడా మాలిన్యరహితమైనటువంటి భావనతో ఉన్నటువంటి వాడు గనక ఎదురుకుండా కూర్చుని ఉంటే అమ్మ చిరునవ్వుతో వాడికి ఉన్నటువంటి బంధనాల నుంచి వాడిని విముక్తం చేస్తూ ఉంటుంది తప్ప బంధనాల్లోకి వాడిని తీసుకువెళ్ళి మాయలోకి పడేసేయదు. కనుక ఈ నమ్మకాన్ని కనుక మనసులో పెట్టుకుని ఈ శ్లోకాన్ని చదువుకున్నట్లయితే ఏం జరుగుతుందట, ఆ వక్షస్థలాల మధ్యలో ఒక తెల్లనైనటువంటి ఒక గొలుసు కనబడిందిట. ఆ గొలుసు ఏమిటో తెలుసా అమ్మ? అయ్యవారు గజాననుణ్ణి సంహరించినప్పుడు ఆయన యొక్క కుంభస్థలం నుంచి ముత్యాల్ని ఏరుకుని తీసుకువచ్చి ఒక మాలగా అల్లి నీకు ఇచ్చారు, బహుమతిగా ఇచ్చారు. ఆ ముత్యాల హారాన్ని మెళ్ళో ఎప్పుడు కూడా కంఠహారంగా వేసుకుంటూ ఉన్నావు నువ్వు. ఆ కంఠహారం ఇవాళ ఏమైంది? ఆ వక్షస్థలం నుంచి వస్తున్నటువంటి అమృత రసాన్ని గ్రోలుతున్నటువంటి పిల్లవాడి కళ్ళ పడింది. ఆ పిల్లవాడిని నేనే తల్లి. ఆ కంఠమాలని చూడగానే అది ఎలా ఉందిట, తెల్లగా ఏమాత్రము మాలిన్యము లేనటువంటి స్థితిలో ఆనందాన్ని కలిగించేటువంటి విధానంలో ఉందట. ఆ మాలిన్యరహితమైనటువంటి ఆ హారాన్ని చూసి ఏం చేస్తున్నట్ట, ఆ మాలిన్యము అలా తదేకంగా చూస్తూ ఆ ముత్యాలన్నింటినీ ఇట్లా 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 అనుకుంటూ తల్లి వైపు చూస్తూ ముత్యాల హారం వైపు చూస్తూ పిల్లవాడు ఆడుకుంటూ ఉంటే తల్లి కూడా ఏం చేసింటే, వీడు ఏం చేస్తున్నాడు, పాలు తాగకుండా పాలు ఊరికే నోట్లో పెట్టుకున్నాడే తప్ప తాగట్లేదు, తాగకుండా ఆడుతున్నాడు. ఆడుతున్నటువంటి పిల్లవాడిని చూసి తల్లి ఏం చేసింట, తలకాయ ఇలా వంచి పిల్లవాడి వైపు ఇలా చూసింట. చూసేటప్పటికి అమ్మవారి యొక్క పెదవులు ఎర్రని రంగులో ఉన్నాయని ఇంతకుముందు ఒక శ్లోకంలో చెప్పుకున్నాం కదా. పై పెదవి అప్పుడే భూమిలోంచి తీసినటువంటి విద్రుమం అంటే మనం పగడములాను, కింద పెదవి దొండపండులాను కనపడుతూ ఉందని చెప్పాం కదా. ఈ దొండపండుని పగడాన్ని పోలి ఉన్నటువంటి ఆ ఎరుపు రంగుతో కూడుకున్నటువంటి పెదవుల యొక్క కాంతి ఈ ముత్యముల హారములో ప్రతిఫలించిందిట. ఆ ప్రతిఫలించినటువంటి ముత్యముల హారం ఇప్పుడు ఎలా కనపడుతుందట, ఎరుపు రంగుతో కూడుకున్నటువంటి చైతన్య స్వరూపంగాను తెలుపుదనాన్ని కలిగి ఉన్నటువంటి జ్ఞాన స్వరూపంగాను కనపడుతూ అర్ధనారీశ్వర స్వరూపాన్ని ఏకకాలంలో దర్శింపచేసేటువంటి అనుగ్రహాన్ని పిల్లవాడికి కలిగించేస్తుంది. చూసారా ఎంత పెద్ద యోగ దర్శనాన్ని చేయించేశారో శంకరాచార్య వారు. అమ్మా నీ యొక్క వక్షస్థలముల దగ్గర కామవాంఛతో ఆగిపోయే స్త్రీతనాన్ని చూశాడా, స్త్రీని చూశాడా, ఇంకా వాడు ఎందుకు పనికిరాని వాడిగా మళ్ళీ పునరపి జననం పునరపి మరణం అనేటువంటి చట్రంలో పడిపోయి అనేక వేల యోనుల్లో మళ్ళీ మళ్ళీ తిరిగి జన్మను అనుభవిస్తూ అజ్ఞాన తిమిరాలో నిబిడీకృతమైపోయి మళ్ళీ నేను తెలుసుకునేటువంటి జన్మ వచ్చేటప్పటికల్లా కొంతకాలం కల్పాలు వెళ్ళిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బందుల్లో వాడు పడిపోతూ ఉంటాడు. అదే నీ యొక్క రూపాన్ని అమ్మ రూపంగా దర్శిస్తూ ఎవడైతే నీ మెళ్ళో ఉన్నటువంటి నీ కంఠ ప్రదేశాన్ని అలంకరించినటువంటి గొలుసులతో కూడా ఆడుకోవడం మొదలెట్టాడు అనుకో, అటువంటి అజ్ఞాన స్థితిలో ఉన్నటువంటి జ్ఞాన శిశువు ఎవడైతే ఉన్నాడో వాడికి జ్ఞానాన్ని నువ్వు ఎలా సిద్ధింపచేస్తున్నావు? ఏకకాలంలో అర్ధనారీశ్వర స్వరూపాన్ని వాడికి దర్శింపజేస్తూ ఉన్నావు. అటువంటి కంఠహారాన్ని దర్శించినంత మాత్రము చేత అర్ధనారీశ్వర స్వరూప దర్శనాన్ని చేయించేస్తూ ఉన్నావు. అటువంటి స్వరూపమేనమ్మా, అటువంటి అనుగ్రహం నీ యొక్క అమ్మ అనుగ్రహం. అటువంటి అనుగ్రహాన్ని ఎదురుకుండా పెట్టుకుని అనవసరమైన లౌకిక ప్రేరణల వైపుకి ఎప్పుడైతే మనసు లంఘిస్తోందో దాన్ని వద్దనుకుని నీ వైపుకి తిరగడంలోనే ప్రజ్ఞ విజ్ఞత అనేటువంటివి ఉన్నాయి. అటువంటి విజ్ఞత లేనటువంటి వాడు నిజంగా ఎంత దురదృష్టవంతుడు కదా తల్లి అని ఇక్కడ శంకరాచార్య వారు చెప్తున్నారు. కనుక ఇవన్నీ కూడా ఎలాంటివి అంటే త్రిపురాసుర సంహారం అప్పుడు జరిగినటువంటి క్రీడలతో కూడుకున్నటువంటి లీలలు సలిపినటువంటి పరమశివుడి యొక్క తత్వం అంతా కూడా నీ యొక్క కంఠ ఆభరణముల యందు నిక్షిప్తమై ఉంది కనుక వాటిని దర్శిస్తూ వక్షస్థలముల నుంచి వచ్చినటువంటి అమృత రసాన్ని ఎవరైతే గ్రోలుతూ ఉంటాడో అటువంటి వాడు త్రిగుణముల నుంచి విడివడినటువంటి వాడుగా తపోమార్గంలో ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందుతాడు. అటువంటి అనుగ్రహం నీది అని శ్లోకంలో చెబుతూ ఉన్నారు.